Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఇంకా ద దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. మనకి దేవి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయంటే అక్టోబర్ మూడు గురువారం నుంచి అక్టోబర్ పదకొండు శుక్రవారం రోజున నవమి వరకు ఉన్నాయి. అంటే పాడ్యమి నుంచి నవమి వరకు దేవి నవరాత్రులు అండి. దేవి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. అమ్మవారికి సంబంధించిన పూజ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోలో కలశం అఖండ దీపం లేకుండా నవరాత్రుల్లో పూజ ఏ విధంగా చేసుకోవాలో షేర్ చేస్తానండి. నవ అంటే నూతనమైన, రాత్రులు అంటే జ్ఞానాన్ని ప్రసాదించేవి. ఆశ్వీజమాసం శుక్ల పాడ్యమి తిథి నుండి తొమ్మిది రోజులు కూడా దేవీమాతను విశేష పూజలతో పూజించడం వలన ఒక సంవత్సర కాలంలో చేసే పూజా ఫలం లభిస్తుంది. పాడ్యమి రోజు పూజ చేయాలంటే అమావాస్య రాత్రి నుంచే ఉపవాసం చేయాలి. తొమ్మిది రోజులు కూడా వాకిలి నిండుగా అలంకరించుకోవాలి. వాకిలిని చూసి ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటారు. దుర్గామాతకి ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒక పీఠంని ఏర్పాటు చేసుకొని ఎవరూ తగలకుండా ఉన్న ప్లేస్లో పెట్టుకొని తొమ్మిది రోజులు ఉంచుకుంటే మంచిదండి. ఒకవేళ వీలు కాని వాళ్ళు మనకి వీలైన ఒక్క రోజైనా సరే అమ్మవారి పూజను చేసుకుంటే మంచిది. తొమ్మిది రోజులు కూడా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరూ తగలకుండా ఉండేలాగా చూసుకొని ఒక పక్కకి ఏర్పాటు చేసుకోవాలి. తొమ్మిది రోజులు కూడా నిష్టగా ఉండాలి. పీట పెట్టిన రూమ్లోకి చీపురు కానీ చెప్పులు కానీ తీసుకొని వెళ్ళకూడదు. చీపురుతో ఓడవకూడదండి. ఓన్లీ క్లాత్తోనే తుడుచుకోవాలి. పాడ్యమి రోజు ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులతో అలంకరించుకోవాలండి. తర్వాత గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి పీఠంని ఏర్పాటు చేసుకోవడం కోసం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పద్మ ముగ్గు వేసుకోవాలండి బియ్యం పిండితో. ఆ తర్వాత పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. పద్మ ముగ్గు మీద ఈ పీటని వేసుకొని పీట మీద ఎర్రని జాకెట్ ముక్క వేసుకుంటే మంచిదండి. లేదా తెల్లని టవలైనా వేసుకోవచ్చు. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ప్రీతికరము. ఎరుపు రంగు జాకెట్ ముక్క ఉంటే వేసుకోవచ్చండి. అమ్మవారి పీఠంను నిలుపుకోవడానికి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకోవాలండి. దుర్గామాత ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు. కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి.
ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను గణపతి విగ్రహం పెట్టుకున్నానండి. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ పసుపు గణపతిని పెట్టుకుందాం అనుకుంటే ప్రతిరోజు కూడా పసుపు గణపతిని మార్చుకోవాలండి. ముందుగా గణపతికి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలండి. గంధం కుంకుమ బొట్లను పెట్టి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవాలండి. లేదంటే గణపతి అష్టోత్తరము, గణపతి శ్లోకాలను చదువుకుంటూ ఎర్రని పువ్వులతో, పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తే మంచిదండి. ఈ దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిస్తారు కదండి. ఆ రోజు నైవేద్యం, ఆ రోజు ఆ రోజున అమ్మవారికి ఏ రంగు పుష్పాలతో పూజ చేయాలో ఆ రంగు పుష్పాలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు కొంతమంది కలశం అఖండ దీపం పెట్టుకుంటారు కదండి. మొదటి రోజే కలశాన్ని అఖండ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అఖండ దీపం కలశం లేకుండా కూడా ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజుల పాటు పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. స్వామి ఎటువంటి ఆటంకం లేకుండా చూడమని దండం పెట్టుకోవాలండి. స్వామివారికి పండు కానీ బెల్లం ముక్క కానీ ప్రసాదంగా పెట్టొచ్చు. దీపారాధన కోసం కొబ్బరి నూనె వాడొచ్చండి, ఆవు నెయ్యి అయినా వాడొచ్చు, నువ్వుల నూనె అయినా వాడొచ్చు. దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలండి, లేదంటే అగరబత్తి అయినా వెలిగించుకోవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. దుర్గా అమ్మవారు తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారు కదండి. ఏ రోజు అమ్మవారిని పూజిస్తామో ఆ రోజు అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలండి. లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం, మణిదీప వర్ణన, ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారి పీఠాన్ని కదపకూడదండి. ఉదయం సాయంత్రం రెండు వేళలో పూజ చేసుకోవాలి. అమ్మవారికి తప్పనిసరిగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమార్చన చేసుకోవాలండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేశాను కుంకాన్ని కదపకూడదండి. తొమ్మిది రోజులు కూడా అలానే ఉంచుకోవాలి. అమ్మవారికి అటు ఇటు ఒక గిన్నెలో పసుపు, ఇంకో గిన్నెలో కుంకుమ పెట్టి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. అలా పెడితే మన ఇల్లు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ఉంటుంది. మనం ఉపవాసం ఉండాలండి తొమ్మిది రోజులు కూడా. ఉదయం సాయంత్రం పూజ చేసుకునేదాకా ఉపవాసం ఉండి పాలు పండ్లు తీసుకోవచ్చండి.
మన ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాసం ఉండొచ్చు. బ్రహ్మచర్యం పాటించాలండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా తలస్నానం చేయాలి. నేల మీదే పడుకోవాలి. మనకి వీలుంటే ఈ తొమ్మిది రోజులు కూడా చెప్పులు ధరించకపోవడమే మంచిదండి. అమ్మవారి ఉన్న రూమ్లోకి చీపుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదండి. క్లాత్తో మాత్రమే తుడుచుకోవాలి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదు. తొమ్మిది రోజులు కూడా ఇంట్లో ఎవ్వరూ కూడా గోర్లు కానీ గోర్లు కత్తిరించడం కానీ, క్షవరం చేయించుకోవడం కానీ, గొడవలు పడటం కానీ చేయకూడదండి. జుట్టు విరబోసుకొని అస్సలు తిరగకూడదండి. ప్రతిరోజు కూడా పసుపు గణపతిని మార్చుకోవాలి. నేనైతే విగ్రహం పెట్టుకున్నానండి, లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి తినకూడదండి. సీరియల్స్ కానీ సినిమాలు కానీ చూడకుండా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ లేదా వినుకుంటూ భక్తి శ్రద్ధలతో ఉండాలండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అభిషేకం పంచామృతాలతో కానీ పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, గంధం నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చండి. దేవి నవరాత్రులు ప్రతిరోజు కూడా అమ్మవారికి తప్పకుండా కుంకుమార్చన అయితే చేయాలండి. అభిషేకం కూడా చేసుకుంటే మంచిది. ఒకవేళ వీలు కాకపోతే ఒక్కరోజు అభిషేకం చేసుకున్నా మంచిదేనండి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే వన్ రూపీ కాయిన్ అయినా అమ్మవారి స్వరూపంగా భావించి అభిషేకం చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నా దగ్గర వెండి కాయిన్ ఉందండి అమ్మవారిది. నేను వెండి కాయిన్కి అభిషేకం చేసుకుంటున్నాను. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చండి. ముందుగా మంచినీళ్ళతో అభిషేకం చేస్తున్నాను. ఇలా అభిషేకం చేసిన తర్వాత ఏకహారతిని కూడా చూపిస్తే మంచిదండి. తర్వాత కొన్ని పువ్వులను సమర్పించాను. తర్వాత పసుపు నీళ్లతో, కుంకుమ నీళ్లతో, గంధం నీళ్లతో ఈ విధంగా అభిషేకం చేసుకుంటూ పువ్వులను సమర్పిస్తూ ఏకహారతిని చూపిస్తూ అభిషేకం చేసుకుంటున్నానండి. అఖండ దీపం కలశం పెట్టుకున్న వారు తప్పకుండా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా తలస్నానం చేయాలండి. ఉపవాసం ఉండాలి. నార్మల్గా పీఠం పెట్టుకుంటే మనం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోవచ్చండి. అలా కాకుండా కలశం అఖండ దీపం పెడితే మాత్రం తప్పకుండా ఈ నియమాలన్నీ పాటించాలండి. ఎంతో నిష్టగా ఉండాలి. ఇక్కడ నేను అమ్మవారికి ఆవు పాలతో కూడా అభిషేకం చేసుకుంటున్నానండి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న నీళ్ళని ప్రసాదంగా స్వీకరించవచ్చండి. ఎక్కువగా ఉంటే మొక్కల్లో వేయొచ్చు, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో వేయొచ్చండి. ఒకవేళ మొక్కలు పాడైపోతున్నాయి అనుకుంటే ఖాళీగా ఉన్న కుండీలో వేస్తే మట్టి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక తోరాన్ని అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. తోరం అంటే తెల్ల దారం తీసుకొని తొమ్మిది పోగులను పోసి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి తొమ్మిది పువ్వులని ముడులు వేస్తూ కట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత మన చేతికి ధరిస్తే మనం అనుకోకుండా లేదా మనకు తెలియకుండా ఏదన్నా తప్పు చేయబోతే మనకు ఆ తోరం గుర్తు చేస్తుందండి. అమ్మవారికి ఈ విధంగా అభిషేకం చేసుకునేటప్పుడు ఏకహారతిని చూపిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత తాంబూలం కూడా సమర్పించుకోవాలండి.
ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు పువ్వులను మార్చుకోవాలి, తాజా పూలు పెట్టుకోవాలండి. అమ్మవారి పీఠంని తొమ్మిది రోజులైనా పెట్టుకోవచ్చు, లేదా ఐదు రోజులైనా పెట్టుకోవచ్చండి. లేదంటే లాస్ట్ మూడు రోజులైనా పెట్టుకోవచ్చు, లేదా లాస్ట్ నవమి రోజు దశమి రోజు రెండు రోజులైనా పెట్టుకోవచ్చండి. ఖచ్చితంగా అమ్మవారికి నవమి రోజు పూజ చేస్తేనే దశమి రోజు చేసిన పూజా ఫలం లభిస్తుందండి. అమ్మవారికి తప్పకుండా కుంకుమార్చన సాయంకాలం సమయంలో చేసుకోవాలండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు రాత్రి సమయంలో ఉగ్ర రూపంలో ఉంటారు. అమ్మవారిని శాంతింపజేయడానికి తప్పకుండా కుంకుమ పూజ చేసుకోవాలండి. మనం ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా లలిత సహస్రనామం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లేదా దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, లేదంటే కుంకుమార్చన చేసుకోవచ్చండి. పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా పీఠం పెట్టుకున్నప్పుడు పొలిమేర దాటకూడదండి. సాయంత్రం సమయంలో కన్య పూజ చేస్తే మంచిది. కనీసం బాల త్రిపుర సుందరి అవతారం ఉన్న రోజైనా తప్పకుండా కన్య పూజ చేసుకోవాలండి. అంటే పది సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకి పారాన్ని కూడా రాయాలండి. తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఈ విధంగా ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న తర్వాత, అష్టోత్తర పూజ చేసుకున్న తర్వాత, అభిషేకం చేసుకున్నాక అమ్మవారికి ప్రసాదం సమర్పించాలండి. ప్రసాదం ఏ రోజు ప్రసాదం ఆ రోజు సమర్పించాలి. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి తప్పకుండా ధూపం వేసుకోవాలి. అమ్మవారు ఈ తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఉంటారు. అలాగే ఒక్కో రోజు ఒక్కో పువ్వులతో ఒక్కో నైవేద్యం సమర్పిస్తారు కదండి. అవన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు సమర్పించాలి. అష్టోత్తరాలు కూడా చదువుకోవాలండి. పీఠంను ఎట్టి పరిస్థితిలో కదపకూడదు. ప్రతిరోజు సాయంత్రం అమ్మవారి దగ్గర కొబ్బరికాయను కొట్టాలండి. ధూపం మాత్రం ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా వేయాలి. అఖండ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కానీ మనం అఖండ దీపాన్ని జాగ్రత్తగా చూసుకోగలము అనే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే అఖండ దీపాన్ని పెట్టుకోవాలి. లేదంటే ఈ విధంగా పీఠంని ఏర్పాటు చేసుకొని అమ్మవారి పూజను తొమ్మిది రోజులు కూడా చేసుకోవచ్చండి. మన ఆడవారికి అడ్డంకులు వస్తాయి కాబట్టి మొదటి మూడు రోజులైనా పెట్టుకోవచ్చు, లేదా లాస్ట్ మూడు రోజులైనా పెట్టుకోవచ్చండి. కనీసం ఒక్క రోజైనా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చండి. అమ్మవారి ఫోటో దగ్గర ప్రతిరోజు కూడా కుంకుమార్చన, అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో కూడా సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చండి. తెలుసుకున్నారు కదండి అమ్మవారి పూజను నవరాత్రుల్లో ఏ విధంగా చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.